Praise the Lord. నేటి వాగ్దానము: నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనము. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు. నా యొద్దకు వచ్చువారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయనని ప్రభువైన యేసు క్రీస్తు చెప్పుచున్నాడు. దేవునికి పక్షపాతము లేదు. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. కొర్నేలి అన్యుడైనప్పటికీ అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గల వాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుడు కొర్నేలి కుటుంబం రక్షణలోనికి నడిపించాడు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండునని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పెను. ఆమెన్.